అండి హలో అండి, మార్నింగ్ మార్నింగ్ అండి. యాపిల్ పడుకోయింది, నేను లేసాను, స్నానం అవి అయిపోయి. ఈవేళ సండే, నిన్న స్నానం చేసుకున్నాను తలకి నేను. ఈవేళ సండే, సండే రోజు ఎప్పుడు కూడా తన తల రుద్దుకుంటుంది కాబట్టి నేను సండే రోజే నేను ఏమేమి చేస్తాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. వీడియో స్టార్ట్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఇవి ఇవి మందార చెట్టు అండి. కొంచెం ఇటుకి రండి. ఎలా ఇది మందార చెట్టు అండి. కొద్ది సౌండ్ ఉంటుంది చూడండి, లేదంటే మీట్లోనైనా అప్పుడు పెట్టి నేను పెడతాను. ఈ మందార ఆకులు కట్ చేస్తాను చూడండి. ఇవి మొదట్లో తీయాలా. ఇదిగోండి మందార, ముద్ద మందార అండి. మీ దగ్గర ముద్ద మందార లేకపోయినా రేక మందార అయినా పర్వాలేదు. ఈ ఆకులు కుంకుడుకాయ రసం వేసుకుంటే చొండు రాదు, జుట్టు దిట్టంగా ఉంటుంది, దలసరిగా ఉంటుందండి. చిన్నప్పుడు మా అమ్మ ఏం నాకు రుద్దిది, ఏమి ఎలా చేసేది అనేది మీకు నేను చూపిస్తాను. అదే మేము అలా చేసుకుంటున్నాం. నిన్న కూడా నేను చూపిద్దాం అనుకున్నాను, చూపించలేకపోయానండి. ఎందుకంటే నేను తెల్లవారు నేను తల సాటర్డే తెల్లవారు తల రుద్దిస్తున్నాను. ఇప్పుడు మాత్రం నేను యాపిల్ కోసం ఇవన్నీ సండే కదా, సండే పడుకోయింది. ఇప్పుడు లేచింది అనుకో, లెగిసేటప్పటికి రెడీ చేస్తాను. ఓకేనండి. మందారాకండి. మాకు ఇక్కడ దేవుళ్ళు పెట్టేశారండి లైన్లోన, సౌండ్లు సౌండ్లు. నెక్స్ట్ ఏంటంటే మైక్ సెట్లు పెట్టారండి. తర్వాత ఏంటంటే ఇదిగోండి మందార ఆకులు. మా అమ్మ ఏమిటి ఏం చేసేది అనేది మీకు నేను చూపిస్తాను. ఇవి మా ఊరు వెళ్ళాం కదండి, కుంకుడుకాయలండి, చూపిస్తా. కుంకుడుకాయలు కొన్నానండి. మా ఊరు పక్కన ఒక టౌన్ ఉందండి. ఆ టౌన్లో వచ్చేటప్పుడే కొనుక్కున్నానండి. ఎందుకంటే చిన్నప్పుడు మా అమ్మ కుంకుడుకాయలు నాకు మొన్నటి మా అమ్మ ఉన్నన్నాళ్ళు కూడా కుంకుడుకాయలు ఇచ్చేదండి. మరి అక్కడ కొనేవాళ్ళు లేకపోతే ఎవరైనా సావుకారులు తెచ్చిస్తారు కదా, రైతులు కదా వీళ్ళకి, అలాగ ఇచ్చేవాళ్ళు నాకు తెలియదు. కానీ కుంకుడుకాయలు అవి ఇచ్చేది. చిన్నప్పుడు నాకు పెళ్ళి అయ్యే వారికి, పెళ్ళి వెళ్ళిన తర్వాత కూడాను ఈ మందారాకు, నెక్స్ట్ ఏంటంటే ఈ కుంకుడుకాయలు కొట్టి నానబెట్టేదండి ఒక గంట. నాన లేకపోతే రాత్రి నానబెట్టుకునే తెల్లారి రుద్దుకుంటే రాత్రి నానబెట్టుకుంటే బాగుంటుంది. లేదు ఒక గంట నానిపోయాకనే బాగుంటుంది. కానీ ఒకటి అప్పుడు మాత్రం మా అమ్మ నైటే కొట్టేసి కుంకుడుకాయలు ఈ మందార కలిపేసి ఉంచేసేది, తెల్లవారు రుద్దేసేది. స్కూల్కి వెళ్ళి వెళ్ళిపోవడం ఎలా కదా. కానీ ఒకటి సాటర్డే అయితే స్కూల్ ఉండి, సండే అయితే మాత్రం ఎక్కువ నాకు సాటర్డే రుద్దిదండి. ఎందుకంటే సాటర్డే ఎందుకు రుద్దుకుండేదాన్ని అంటే స్కూల్కి వెళ్ళి ఉండేది, సాటర్డే తెల్లవారి ఐదున్నరకి రుద్దేసేది, అందుకే నైట్ ఇచ్చేసేది. కానీ ఇక్కడ మాత్రం సాటర్డే కూడా స్కూల్ ఇప్పుడు ఉంటుంది కదా, సండే మా యాప్ల కోసం నేను ఇవన్నీ సెర్చ్ చేస్తున్నానండి. ఈ కుంకుడుకాయలు ఈ డబ్బాలు ఎన్న ఎన్నాళ్ళు వస్తే అన్నాలు అంటే కేజీ ఎనభై రూపాయలు అండి. ఇవి కేజీ అండి ఎనభై రూపాయలు. మరి మీరు చెప్పండి, మీ ఊర్లోన ఎవరెవరు నా వీడియో చూస్తున్నారో మీ ఊర్లోన రేట్ ఎంత ఉంది కుంకుడుకాయలు అనేది మీరు చెప్పండి. మేడ మీదకి వచ్చాను, కిందనైతే మరీ సౌండ్లు అండి, మేడ మీదకి వచ్చాను. మరి దేవుళ్ళు పెట్టిన తర్వాత అయితే కొంచెం సౌండ్లు తగ్గించుకుంటే బాగుంటుంది. మరి చెప్పలేకపోతున్నాం, ఏం చేస్తాం, నేను చెప్పలేదు కానీ మరి తప్పదు. మన వీడియోలో నేను సౌండ్ తగ్గించుకుంటే ఇదివరకు సౌండ్ తగ్గి తక్కువ పెట్టుకుండేవాళ్ళు, ఇప్పుడు సౌండ్లు ఎక్కువ ఫుల్ పెట్టేస్తున్నారు. కాబట్టి నేను వీడియో మీకు ఒకవేళ మాటలు పెడితే కొంచెం మాటలు పెడతాను, ఉన్నదంతా వెనక మాటలు ఇస్తానండి. మీకు ముందే చెప్తున్నాను, అంత సౌండ్లు వచ్చేటప్పుడు మీకు వీడియో బాగోదు కదా. ఇందులో వేసేసుకుంటున్నానండి. ఈ డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్నాళ్ళు వస్తే అన్నాళ్ళు మళ్ళీ ఊరు వెళ్ళేటప్పుడు ఎనభై రూపాయలు బాగానే ఉన్నాయండి కాయ, గట్టి కాయ కుంకుడుకాయ. మా అమ్మ అయితే సీకాయ ఉన్న మెంతులండి పెట్టుకుంది తలకి. మా అమ్మ చనిపోయినప్పుడు కూడా ఎక్కడ తల అండి, అంత తల మా అమ్మది. నాకైతే మాత్రం సాయిబాబాలాగా నా ఉంగరాల తల ఎంత లావు కదా, కుంకుడుకాయలే పెట్టేది అనమాట. ఎందుకంటే ఆ తలకి కుంకుడుకాయలు పెడితేనే నీట్గా ఉండేది అనమాట. లేకపోతే అన్ని ఎంత సీకాయ పెట్టినా వదలదు, కేజీ సీకాయ రుద్దినే వదలదు. సీకాయ ఏంటంటే రెండు రెండు ముక్కలు ఎంత ముక్కలు మా అమ్మ ఈ మందారాకు కూడా మా అమ్మ కూడా వేసుకుండేది. మా అమ్మకి వేడి అనేసి అలాగా. నాకైతే మాత్రం ఇవే చేసేది. ఇవి కొట్టేసి కలిపేసి మనం ముంచేసామనుకోండి, అది పడుకొని లేచి బ్రష్ చేసి పాలు తాగే, పాలు టీయో కాఫీ. ఇప్పుడు పాలు మానేసింది లేండి, బోర్నమేటే బోర్నమేటే తాగుతుంది. బోర్నమేటే కలుపుతున్నాము, తాగేసేటప్పటికి నానిపోతాయి. సండే కదా కొద్దిగా లేటు లేస్తుంది అనమాట. ఇదిగోండి డబ్బాలు వేసుకున్నాను.
ఇది ఇంకోటి మీకు చెప్పాలండి, నేను అక్కడ ఆకు కూడా కో కోసాను కదా, కోసేటప్పుడు అసలు నల్లగా చీకటిగా ఉంది. ఎందుకంటే బాగా కూడాను చీకటి అయిపోయింది. చీకటి అయిపోయింది కాబట్టి నేను అసలు కనే కనిపించట్లేదు వీడియోలో. ఇంకో విధంగా అనుకోకండి, నాది మాత్రం ఇంతకన్నా తెల్లగా ఉంటాను. కానీ అక్కడేంటంటే అక్కడేటి ఇక్కడేటి మొత్తం వర్షం చూశారు కదా, చూపించాను. చీకటిగా అయిపోయిందండి. చీకటిగా అయిపోవడం అసలు మనిషినే కనబడకుండా ఆకు కోసానండి. అది వర్షం రాత్రి నుంచి చీకటిగా మబ్బులేసేసి వర్షం పడుతుంది. పెద్ద వర్షం కాదు, చిన్న వర్షమే కానీ చీకటిగా అయిపోయింది అనమాట. చూసారు అదేంటంటారు, జ్ఞానము పట్టుకుంటే ఎలాగుంటుంది అలాగుందండి అది. అయితే ఇప్పుడు మీకు చెప్పాలి కదా, ఇవి కొద్దిగా నేను రండి చూపిస్తాను. కొట్టేసి అందులో వేసి దగ్గరికి రండి చూపిస్తాను. ఇదిగోండి ఆకులు కదా, కొద్దిగా ఆకులు తీసాను, ఒక్కదానికే కదా. ఇలాగా క్లాతు వేసుకున్నానండి, ఇక్కడ కొంచెం బొంతల క్లాత్ వేసుకున్నాను. అమలు దస్తా ఉంటే అందులో వేసి కొట్టిస్తే బాగుంటుందండి. అమలు దస్తా లేదు మన దగ్గర, చిన్నది ఉంది. ఆ చిన్న దీంతో కుంకుడుకాయలు అనేది ఇది అవదండి. జుట్టు కొద్దిగా పలసగా ఉన్న వాళ్ళకి కుంకుడుకాయ రసము మన మందారాకు వేసుకొని రుద్దుకుంటే జుట్టు లావుగా ఉంటుందండి. అది మీకు ఈ చిట్కా ఎవరికైనా సన్నంగా ఉంది జుట్టు, జుట్టు నాకు పిలకలాగా అయిపోతుంది అనే వాళ్ళకి ఈ టిప్ అండి. ఎందుకంటే సన్నంగా ఉంటే బాగోదు కదా, కొంచెం జుట్టు లావుగా ఉంటే తక్కువ జుట్టు అయినా సరే కొంచెం రబ్బర్ ఇది క్లిప్ అయి పెట్టుకోవడానికి బాగుంటుంది. అందుకు కుంకుడుకాయలు ఇప్పుడు షాంపే రుద్దుకుండే వాళ్ళము. షాంపూలో కల్తీ వచ్చిందండి, సన్న పడిపోతున్నది. మేరా షాంపే నేను ఎప్పుడు కొనుక్కుండేదాన్ని, కానీ ఇప్పుడు అందులో కల్తీ అవుతుంది జుట్టు. నేను తల రుద్దుకున్న తర్వాత ఏమవుతుందంటే సన్నబడిపోతుందండి. అందుకే మళ్ళీ కుంకుడుకాయలు గుర్తొచ్చింది మా అమ్మ, అయ్యో కుంకుడుకాయలు ఒట్టి ఒరిజినల్ది మనమైతే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఇగోండి సరిపోతాయండి యాప్లకి. చూపిస్తాను ఉండండి, ఏటి వేస్తాను ఇందులో, ఎలా చేస్తాను అనేది. ఇదిగోండి ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదండి. ఏదైనా ఆరోగ్యంగా పూర్వకాలం ఎవరు ఏం చెప్పినా పెద్దవాళ్ళు చెప్పింది మనం పాటించాలండి. ఇవి ఎన్నాళ్ళు వస్తే చూడాలా. మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు ఒక రెండు కేజీలు ఎంతో కొనుక్కుంటాను. వాటర్ బాటిల్ కూడా తెచ్చేసానండి, అందులో వాటర్ వేసేసి. ఇప్పుడు ఆకు అది మందార ఆకును వాటర్ వేసుకోవాలి. ఇలాగా కొద్దిగా వేడి నీళ్ళు అయితే వేగం అయిపోద్దండి. చల్ల నీళ్ళు అనుకోండి కొంచెం మనము ఇదిగోండి నలిపి చూపి చూసారా జిగురు వస్తుంది చూసారా అలాగా. ఇదిగోండి చూసారా, ఇదేనండి జుట్టు దలసరిగా వచ్చి సొండు పట్టకుండా మందారాకు జుట్టు నీట్గా ఉంటుందండి. దీన్ని సొండేం పట్టవండి ఇది మందారాకు వేస్తే.
కొద్దిగా ఇక్కడ వీడియో అడ్జస్ట్ అవ్వండి, తిరగబడిపోయింది ఫోను, అందుకు ఇలాగొచ్చింది, ఏమనుకోకండి.
ఇదిగోండి కుంకుడుకాయలు బాటిల్ బాటిల్ నిండా వచ్చాయండి.
వీడియో అయితే చాలా బాగా తీశానండి, చాలా కష్టపడ్డాను కానీ ఇలాగ అయ్యింది, ఏమి అనుకోకండి, సారీ అండి.
ఇదిగోండి ఇది ఈ చిన్నది కాలు కింద వేసుకుంటాం కదా, దాని దాంతో నేను దాని మీద కొట్టానండి.
చూడండి నొరగా వచ్చింది. ఇలా చెయ్యండి, సొండు ఉండదు, జుట్టు లావుగా ఉంటుంది.
ఎందుకంటే కిందనైతే మళ్ళీ ప్రాబ్లం కదా అందుకు.
అందరికీ బాయ్ అండి, ఉంటానండి.